నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సో ఈ రోజు మళ్ళీ మీ అందరి కోసం ఇంకొక హోమ్ రెమెడీ, ఓ మంచి చిట్కాతోటి వచ్చేసాం. అది దేనికి ఉపయోగపడుతుంది, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఎలా తయారు చేసుకోవాలనేది అడిగి తెలుసుకుందాం. సార్, ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఈ రోజు అసలు మనం వ్యూయర్స్ కోసం ఏం హోమ్ రెమెడీ చూపించబోతున్నాం?
Actually many people are suffering with the diabetes.
Yes sir.
So ఎక్కువ మంది డయాబెటీస్తో సఫర్ అవుతున్నారు కాబట్టి ఈ remedy excellent remedy for any sort of diabetes.
Okay.
వాళ్ళకు ఏది ఉన్నా సరే ఈ రెమెడీ వాళ్ళు యూజ్ చేయొచ్చు. Maybe type 1, type 2 ఈ రెమెడీ వాళ్ళు యూజ్ చేశారంటే వాళ్ళకు గ్రాడ్యువల్గా ఏమవుతుందంటే నార్మల్గా వాళ్ళకు వాడిన మెడిసిన్స్ క్వాంటిటీ వాళ్ళు తగ్గించుకోవచ్చు. And over the period of time, maybe around 6 months to 1 year, they can quit the medicine.
Oh ఓకే.
కంప్లీట్గా వాళ్ళు మానేయచ్చు. ఓకే, బట్ ఏంటంటే నేను చెప్పిన రెమెడీ వాళ్ళు పాటించాలి. ఓకే, అండ్ దీనిలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఆహారం. Okay, diabetes is a lifestyle disease.
అవును సార్.
So ఈ లైఫ్ స్టైల్ డిజీజ్కు మనము వితౌట్ మెడిసిన్ మనం క్యూర్ చేయాలంటే 100% పాసిబిలిటీ ఉంది. But people thinks it is not possible. మనం జీవితాంత మెడిసిన్స్ వాడాలి అండ్ డాక్టర్ చెప్పినట్టే జీవితాంత్ ఎవ్రీ now and then ఏదో ఒకటి తింటే ఉండాలని చెప్తే ఉంటారు.
అవును.
బట్ ఇది కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదు అంటే మీకు యాక్చువల్లీ ఏ డయాబెటీస్ డాక్టర్ మీకు చెప్పినా సరే మీరు వాళ్ళకు అడగొచ్చు, if you keep on eating something in every 1 hour, 2 hour, do you think is it possible to control your insulin level in the body? మీరు ఈ క్వశ్చన్ అడగండి. అడిగితే 100% మీకు ఆ డాక్టర్ ఎవరైనా సరే, if they are qualified doctor, they will definitely answer you. Okay, so insulin resistance నుంచి మనం బయటపడాలంటే మనకు ఫుడ్ టు ఫుడ్ గ్యాప్ ఉండాలి.
okay.
That is one. So minimum 8 hours gap మనం ఇవ్వాలి.
Yes.
Food to food, morning and evening 2 times మనం ఫుడ్ తీసుకోవాలి అండ్ మధ్యలో 8 అవర్స్ గ్యాప్ ఉండాలి. ఓకే, సో ఈ 8 hours gap we have to keep it at least for 1 month. 1 month తర్వాత నెక్స్ట్ మంత్కి you can keep it around 12 hours gap, ఎలా కూడా పెట్టుకోవచ్చు.
okay.
Okay, so first 8 months, sorry, 1 month gap, this 8 to 8 hours gap ఫుడ్కి చాలా తేడా ఉంటుంది అనమాట. Only within 1 month your diabetes should be control, పూర్తిగా కంట్రోల్ అయిపోతుంది. And once you start doing this remedy along with that, then దీనిలో ఏమవుతుందంటే లైక్ ఆటోమేటికలీ నార్మల్ ఫుడ్ మీరు తీసుకున్నా సరే కూడా మీకు 100% మీకు sugar level will be control.
కంట్రోల్ అవుతుంది.
Okay, and it will not take much time.
Okay sir.
మీరు కరెక్ట్గా నేను చెప్పిన రెమెడీ మీరు పాటించారంటే 3 days it's more than enough. Only just 72 hours. 72 అవర్స్లో without using any medicine your diabetes level will be control. Okay, so ఇది మాత్రం మీరు కరెక్ట్గా ఇది మీరు గుర్తుపట్టండి. అండ్ 100% మీరు పాటిస్తే మీకు 100% రిజల్ట్ ఉంటుంది.
Okay.
Within 3 days it will be control only. Okay, సో ఈ 72 అవర్స్ మీరు గుర్తుపెట్టడం చాలా అవసరం అక్కడ. ఓకే, ఈ 72 అవర్స్ మీరు మార్నింగ్ నుంచి కౌంట్ చేయండి. ఓకే, 72 అవర్స్ మీరు టైం తీసుకోండి. ఈ 72 అవర్స్లో నేను చెప్పిన రెమెడీ మీరు పాటించండి. Your diabetes, A type diabetes ఉన్నా సరే, it will be in control.
Okay. So దానికి ఏ విధమైన
Okay, సో దానిలో కావాల్సిన ఐటమ్స్ మనకు ఏంటంటే, ఒకటి ఈ పుదీనా ఆకు, ఓకే, అండ్ రెండోది కొత్తిమీర ఆకు, ఓకే, అండ్ మూడోది ఉల్లిగడ్డ.
ఓకే.
ఈ ఉల్లిగడ్డ మనము ఈ సైజ్ తీసుకుంటే ఒకటి తీసుకోవాలి, లేకపోతే if it is big size you have to take half.
Okay.
Okay, so let us say around 50 to 60 grams red onion. Okay, so ఇది రెడ్ ఆనియన్ మనం నములుకొని తినాలి డైలీ బేసిస్లో. That is one. Second thing, ఈ టైప్ జ్యూస్ మనము డైలీ 2 టైమ్స్ తాగాలి. ఒకసారి పొద్దున తినకముందే, ఒకసారి సాయంత్రం తినకముందే.
ఓకే.
ఓకే, అండ్ దీనిలో ఈ టైప్ జ్యూస్లు మనం వేరే ఏది యాడ్ చేయకూడదు. Only it should be green leafy vegetable juice. Okay, ఈ green leafy vegetable juice is very very important. It has got lot of medicinal property. It is one of the best antioxidant and antibacterial, okay, and anti fungal also. Okay, so ఈ విధానంగా అన్ని పనిచేస్తాయి. దాంతో పాటు మనకు క్లోరోఫిల్స్ కూడా ఉంటాయి దీనిలో. So many many advantage, and this is one type of best medicine for the specially for the diabetes patients.
Okay.
Okay, so this is actually made up that two different types of leaf juice.
పుదీనా ఇంకా కొత్తిమీర జ్యూస్ చేసి తీసుకొచ్చాం.
ఇది యా పుదీనా అండ్ కొత్తిమీరది జ్యూస్ ఉంది. సో ఈ జ్యూస్ మళ్ళీ ఒకసారి పొద్దున తినకముందే తాగాలి, అండ్ ఒకసారి సాయంత్రం కూడా తినకముందే తాగాలి.
Okay.
And between that 8 hours you can take only water. And remember one thing, few things అని నేను చెప్తున్నాను. ఆ కొన్ని ఐటమ్స్ కూడా మీరు కొంచెం పాటించాలి. పాటించాల్సింది ఏంటంటే, you have to stop taking all the milk and milk made products. That is one. Second thing, all the refined food. Okay, and third thing, like any sort of bakery items, otherwise GMO food. Okay, ఇది అన్నీ మీరు అవాయిడ్ చేయండి. జస్ట్ అవాయిడ్ చేసి you can stop your complete, you can completely you can stop your all the medicines and you can take this. You should come to 8 hours gap. Okay, మీకు ఇన్ కేస్ భయం వస్తుందంటే అక్కడ కొంచెం కష్టం అండి. సో మీరు భయపడకూడదు. అండ్ ఈ between that 8 hours gap మీరు ఇన్ కేస్ వాటర్ తీసుకోకపోతే then it will be difficult for you. డెఫినెట్గా మీకు డిహైడ్రేషన్ వస్తుంది. డిహైడ్రేషన్ అయితే మీరు ఎక్కడైనా పడిపోవడం అవకాశం ఉంది. సో ఎవ్రీ 1 అవర్కు మీరు at least half litre to 1 litre water తాగుతూనే ఉండాలి. ఓకే, ఈ రెమెడీ పాటించినప్పుడు.
సో వాటర్ తాగితే కొంచెం యూరిన్ అవుట్పుట్ కూడా ఎక్కువ ఉంటుంది. దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా యూరిన్ ఎక్కువ వస్తాయి, బట్ మీకు బాడీ డిహైడ్రేట్ అవ్వద్దు. సో అప్పుడు ఏమవుతుందంటే మీకు within 3 days of time your blood sugar level will be control, your body resistance power కూడా మీకు పెరుగుతుంది. అండ్ మీకు గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్ ఉంటే అది కూడా తగ్గుతుంది. అండ్ బాగా డైజెషన్ కెపాసిటీ కూడా బాగా పెరిగిపోతుంది. అండ్ ఓవరాల్గా మీకు HbA1c level తగ్గడం స్టార్ట్ అయిపోతుంది. అండ్ దీనిలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు డయాబెటీస్ ఉన్నప్పుడు we have to take two different types of food అనమాట. సో ఆ టూ టైప్స్ ఆఫ్ ఫుడ్ ఏంటంటే ఒకటి ఫైబర్ కంటెంట్ డయట్, ఆ అదర్ వన్ మనకు protein content diet. Because protein లేకపోతే అక్కడ ఏమవుతుందంటే మసల్స్ డెవలప్మెంట్ రావడం చాలా కష్టం. And day by day diabetes పేషెంట్స్కు muscles తగ్గడం తప్ప పెరగడం అసలు ఉండనే ఉండవు. అందుకని ఖచ్చితంగా మనం ఏంటంటే ప్రోటీన్ మన డయట్లో మనం యాడ్ చేయాలి. ప్రోటీన్ ఏ విధంగా మనం యాడ్ చేయాలంటే డయట్ సిలెక్టివ్ డయట్ తీసుకోవాలి, which contains protein and fiber both. So ఈ ప్రోటీన్ అండ్ ఫైబర్ ఉన్న డయట్ అయితే ఒకటి ఏంటంటే first thing is the millet. Second thing I will tell you like పచ్చి వెజిటేబుల్, పచ్చి కూరగాయలు, దానిలో కూడా high protein and high fiber కూడా ఉంటుంది. ఓకే, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. సో అది కూడా మనం తీసుకోవచ్చు. బట్ నేను సజెస్ట్ చేస్తాను ఏంటంటే if you want to control your diabetes without any medication, you should take 2 times millet diet. Millet diet anything మీరు తినండి, నో ప్రాబ్లం. దాని కాబట్టి పప్పు తీసుకోవచ్చు, కూర తీసుకోవచ్చు. అండ్ దాంతో నేను చెప్పిన రెమెడీ కూడా మీరు పాటించాలి. ఇది మాత్రమే చేస్తే within 3 days of time, within 72 hours, okay, so మీకు 100 to 100% ఈ డయాబెటీస్ లెవెల్ కంట్రోల్కు వచ్చేస్తుంది. And you can go for a checkup. మీరు స్వయంగా మీరు టెస్ట్ చేయండి. You can go for HbA1c checkup. And దాంతో బట్టి మీరు ఈ 3 డేస్ లోపల మీరు స్వయంగా కూడా మానిటర్ చేయొచ్చు. మార్నింగ్ ఈవినింగ్ మీరు షుగర్ టెస్ట్ చేస్తే మీకు తెలిసిపోతుంది. బట్ వాటర్ తీసుకోకుండా మర్చిపోకూడదు. వాటర్ మీరు ఎవ్రీ 1 అవర్కు తాగుతూనే ఉండాలి. Okay, so this is one of the best remedy and my experience with my patients. So that is what I'm sharing with you.
So చూసారు కదా, ఒక చేతిలో ఆనియన్, ఇంకొక చేతిలో కొత్తిమీర పుదీనా జ్యూస్. సో ఈ రెండు కనుక సార్ చెప్పిన విధంగా తీసుకుంటే డయాబెటిక్ని కంట్రోల్ చాలా ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు అంట. సో మీరు ట్రై చేస్తే డెఫినెట్గా కింద కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది మీ రిజల్ట్స్ అనేది కూడా తప్పకుండా మాతో షేర్ చేసుకోండి. ఇంకేమైనా ఇలాంటి హోమ్ రెమెడీస్ వీడియోస్ కావాలి అని అంటే హెల్త్ పరంగా కూడా కింద కామెంట్ చేయండి, అవి కూడా చేసి చూపించడానికి ట్రై చేస్తాం. అంత మళ్ళీ ఇంకో వీడియోతో మీ అందరి ముందుకు వస్తాం. అప్పుడు చూస్తూనే ఉండండి our channel. నమస్తే సార్.
నమస్తే.